హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చాలా టేస్టీ టేస్టీ ఎంతో వెరైటీగా ఉండే జొన్న పిండితో చేసుకునే చిట్టి చిట్టి రొట్టెలు తయారు చేసి చూపిస్తానండి. వీటిని మనం స్నాక్స్గా తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చండి. పదిహేను రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఈ రెసిపీ కోసం మొదట స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టుకొని అందులో ఒక కప్పు నీళ్లు వేసుకొని తగినంత ఉప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని తుంచి మూడు పచ్చిమిరపకాయలు కూడా తుంచేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే చాలు. రోట్లో దంచినా కూడా చాలా బాగుంటుందండి. నేను ఈరోజు మిక్సీలోనే వేశాను. ఇలా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో నీళ్లు కొలుచుకున్నామో అదే కప్పుతో పావు భాగము పల్లీలని, శనక్కాయల్ని మళ్ళీ మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇలా కాస్త బరకగా ఉన్నా పర్వాలేదు, అంటే మనకి చాలా మెత్తగా పేస్ట్గా చేస్తే నూనె పడుతుంది కాబట్టి ఇలా చేసుకోండి, పొడి చేసుకోవాలి అంతే. ఈ రెసిపీకి ఒక చుక్క నూనె కూడా అవసరం లేదండి. నూనె లేకుండా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఇలా రెండింటిని మిక్సీలో పెట్టి పక్కన ఉంచాను. ఇప్పుడు ఒక స్పూను నువ్వులని నీళ్ళల్లో వేసాను. కాస్త పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న ఈ అల్లం పచ్చిమిర్చి ముద్దని వేసాను. నెక్స్ట్ పల్లీల పొడిని కూడా ఇందులో వేసాను. బాగా కలుపుకొని కాస్త నీళ్లు మరగాలి, మరిగేదాకా వెయిట్ చేయాలి. ఎక్కువసేపు కూడా పట్టదండి. ఇప్పుడు మరి కాస్త ఉప్పు చేర్చాను. ఆ అల్లం పచ్చిమిర్చి పేస్ట్కి పల్లీలకు తగినంత ఉప్పు. నెక్స్ట్ కరివేపాకును కూడా కాస్త ఎక్కువగా తీసుకొని ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో జొన్న పిండిని కొలుచుకొని ఈ నీళ్ళల్లో మరిగేటప్పుడు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసేయండి. బాగా కలుపుకోవాలి. ఆ ముద్దంతా ఈ పిండిలో బాగా కలిసేదాకా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొదట వేడిగా ఉన్నప్పుడే కాస్త గరిటెతో కలిపేసి ఆ తర్వాత మన చేతికి నీళ్ళు అద్దుకొని కలిపితే మనకు కాలకుండా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడే బాగా పిసుకుతే చాలా సాఫ్ట్గా ముద్ద చాలా సూపర్గా వస్తుంది ఒత్తుకోవడానికి.
నేను చేసే ఇలాంటి రెసిపీని గుజరాత్లో ఖాక్రా అని పిలుస్తారండి. రకరకాలుగా మసాలాలు వేసి చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈవినింగ్ స్నాక్గా, ఆ తర్వాత చాయ్లోకి ఇంకా కాఫీలోకి అద్దుకొని తినడానికి చాలా చాలా బాగుంటాయి. నేనేమో వీటికి చిట్టి రోటీలు అని పేరు పెట్టానండి. చాలా సూపర్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అయితే మార్నింగ్ టిఫిన్ తినలేని పక్షంలో, అంటే లేడీస్కి ముఖ్యంగా పనుల్లో పడి టిఫిన్ డుమ్మా కొడుతుంటారు కదండి, అలాంటప్పుడు హాయిగా టీలోకి కానీ కాఫీలోకి కానీ నంచుకుని తినేసేయండి, కడుపు నిండిపోతుంది. రెండు చిన్న రొట్టెలు తింటే చాలండి, హాయిగా హెల్తీగా ఉంటారు. ఒక్కసారి చేసి ఉంచుకుంటే పదిహేను రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఓపిక చేసుకొని ఒక్కసారి చేసుకుంటే బాగుంటుంది. ఈ పిండిని కాస్త ఈక్వల్గా చిన్న చిన్న ఉండలుగా పార్టిషన్స్ చేసి పక్కన ఉంచాను. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని మనము చపాతీలాగా ఒత్తుకోవాలి. వీటిని లట్టెనికతో అలా పలుచగా ఒత్తుకోవాలండి. జొన్న రొట్టెలు మనం ఎలా చేసుకుంటామో దానికంటే కొంచెం మందం ఉండాలి అంతే. జొన్న రొట్టెలు చేత్తో తడతాము, అలాగే ఇలా లట్టెనికతో కూడా మనం ఒత్తుకుంటాం కదా. చూడండి, ఇలా ఒత్తుకోవాలి. ఆ తర్వాత ఒక డబ్బా మూత తీసుకొని దాంతో మనము సైజుగా కట్ చేసుకోండి. చూడ్డానికి చాలా చాలా బాగుంటాయి, ఎవరికైనా ఇస్తే కూడా చాలా సూపర్గా అనిపిస్తాయి. ఇలా ఒత్తుకోవాలి. ఈరోజు నేను జొన్న పిండి వాడుతున్నాను కదా, అలాగే గోధుమ పిండి, సజ్జ పిండి ఇలాంటివి కూడా వాడుకోవచ్చు. రకరకాలుగా మనము పిండితో ఎక్స్పెరిమెంట్ చేసి ఇలాంటి ఖాక్రా అనేది మనం చేసుకోవచ్చు. మీకు అనుకూలంగా ఉండే మసాలాలు కూడా వేసుకోవచ్చు. మూతతో కరెక్ట్గా కట్ చేసుకుంటే మనకు పని ఈజీ అవుతుందండి. నాకు కరెక్ట్గా పదిహేను నిమిషాలు టైం పట్టింది వీటన్నిటిని రౌండ్స్గా ఒత్తుకోవటానికి. చూడండి, చాలా అయ్యాయి, చూడ్డానికి భలే కనిపిస్తున్నాయి కదా. వీటిని ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. అన్నీ ఒకేసారి ఒత్తుకున్నాను. మీరు ఒక్కొక్కటి ఒత్తుకుంటూ అలా కట్ చేసుకొని ఒక్కొక్కటి కాల్చుకుంటూ ఒత్తుకోవచ్చు. అప్పుడు కూడా మీకు టైం అడ్జస్ట్ అవుతుంది. నేనైతే మొత్తంగా ఒకేసారి ఒత్తేసాను. ఇప్పుడు ఒక్కటి కాల్చి చూపిస్తాను. మొదట కొంచెం హైలో పెట్టుకోండి. ఆ తర్వాత తిప్పిన తర్వాత మరి మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక్కసారి ఒక మోస్తరు కాలిన తర్వాత లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అప్పుడే ఇవి కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. లేకపోతే మెత్తగా ఉంటాయి, మెత్తగా ఉంటే చెడిపోతాయి. బాగా కరకరలాడుతూ రావాలి. ఒకే పెన్నంలో మూడు కాలుస్తున్నాను. ఇలాంటి పెద్ద పెన్నం ఏదైనా తీసుకుని కాల్చుకుంటే ఒకేసారి నాలుగు ఐదు ఇలా చిట్టి రోటీలు కాల్చుకోవచ్చు మనము. నేను మొదట ఒకటి వేశాను, ఇంకా కూడా టూ యాడ్ చేశాను పెన్నం మీద.
చూడండి, అన్నీ ఒకేసారి ఇలా తిప్పుతూ ఉల్టా పల్టా తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు రెసిపీ బాగా వస్తుంది. ఇలా రోటీ ప్రెస్సర్తో మనము ఒత్తుకుంటూ కాల్స్తే ఇంకా బాగా త్వరగా రెసిపీ అనేది పూర్తవుతుంది. మనకు పొంగకూడదన్నమాట. పొంగితే మెత్తగా వస్తాయి, పొంగకుండా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇటు అటు తిప్పుకుంటూ ప్రెస్ చేయాలి. ఇలాంటి ప్రెస్సర్ లేని పక్షంలో సలాకితో కూడా మనము ప్రెస్ చేయొచ్చండి. ఒక్కసారి చేసి ఉంచుకొని పిల్లలకి స్నాక్గా కూడా రోజు పంపించవచ్చు, లేకపోతే వారానికి రెండు సార్లు అలా ఇచ్చి పంపండి. ఇవి పొంగుతున్నాయి, వాటిని నేను ప్రెస్ చేస్తూ ఉన్నాను. పొంగకుండా చూసుకోవాలి, అప్పుడే గరగరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ వేయలేదు. కావాలంటే మీరు నెయ్యి వేసుకొని కూడా కాల్చుకోవచ్చండి. లైట్గా నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు, అవి కూడా నిల్వ ఉంటాయి. నేనైతే ఈరోజు ఏ విధమైన ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడలేదు. చూడండి, ఇవి అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి మార్చాను. చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా. ఆ కరివేపాకు నువ్వులు కూడా వేసాం కదా, ఆ నువ్వులు కూడా బాగా కనిపిస్తున్నాయి. మరి కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇప్పుడు నేను నాలుగు ఒకేసారి వేసాను, వాటిని కూడా ఒకేసారి తిప్పుతూ తిప్పుతూ కాల్చేసాను. చాలా ఈజీగా ప్రాసెస్ అనేది అయిపోయింది. ఒక అరగంట టైం పడుతుందండి మనకు ఒత్తుకోవటానికి, కాల్చుకోవటానికి అరగంట టైం అయితే సరిపోతుంది. చాలా టేస్టీ టేస్టీగా తయారయ్యాయి. బాగా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో చూడండి. మనము డబ్బాలో వేసి ఉంచుకుంటే చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి. నిల్వ చేసుకునేప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయము, మెత్తగా ఉండకూడదు, బాగా కరకరలాడుతూ కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా కరకరలాడుతూ వచ్చాయో ఒకే సైజులో. మీరు ఎలా మీరు ఎప్పుడైనా ఇలాంటి వెరైటీ ఏదైనా చేశారా? నా కామెంట్స్ ద్వారా తెలపండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank.